ఒక్కటి కాదు, చాలా సింహాలు, దానియేలు ఒక్కడు. ప్రియులారా, ఎప్పుడైతే ఈ రీతిగా దానియేలుకు దేవుడే దర్శనమిచ్చి ప్రత్యక్షమై కాపాడాడో, ఇప్పుడు దానియేలు యొక్క శత్రువులందరికీ ఏమవుతుందో చెప్పండి? గడగడగడ వణుకు, ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన వారిని పట్టెను. సత్య సంబంధులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుడు ప్రత్యక్షమై ఆయన సహాయము చేయబోతున్న విధానాన్ని చూసి సత్య సంబంధులను, సంస్కరణవాదులను, దేవుని దర్శన వశులను ఆయన హెచ్చించబోతున్న విధానాన్ని చూసి ఈ లోకపు రాజులు భయపడి పారిపోయే రోజు రాబోతుంది. ఇది నమ్మకమైన దేవుని మాట, ఇది సత్యము, ఇది తథ్యము. నీవు మాత్రం నమ్మకంగా ఉండాలి దేవుడికి. నేను చెప్తున్నాను, దయచేసి అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టొద్దు. నేను అందరికీ చెబుతున్నా, నా సొంత బిడ్డలకు, నాకు ఆంతరంగికులు అనుకున్న వాళ్లకు, నా కడుపున పుట్టిన బిడ్డల కంటే ఎక్కువ అనుకున్న వాళ్లకు నేను చెప్పే మాటలు ఏంటంటే, నీవు కావాలని బరితెగించి నీవు తప్పు చేయనంత వరకు ఈ లోకము ఏము మాట్లాడినా నువ్వు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీవు కావాలని పాపమును ప్రేమించి భయము విడిచి దేవుణ్ణి ధిక్కరించి నువ్వు తప్పటడుగులు కావాలని వేసి ఉంటే నువ్వు పశ్చాత్తాపపడాలి. అలా కాకుండా ఎవడో ఏదో అన్నాడు అనుకో, నీ మీద ఈగ కూడా వాలదు, ఒక్క వెంట్రుక కూడా రాలదు. నువ్వు దేవుని రెక్కల నీడలో క్షేమంగా బ్రతుకుతావంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. Hallelujah, hallelujah. Nothing will happen, no harm will happen. ఏ తెగులు నీ గుడారం సమీపించదు, ఏ హాని నీకు కలగదు. దేవుని బిడ్డలారా, నీవు మాత్రం నమ్మకంగా ఉండు దేవునికి, ధైర్యంగా ఉండు. అంటే ఎవరైనా, నేను చెప్తున్నాను, మనం అనవసరంగా భయపడడం దేవునికి ఇన్సల్ట్. God feels insulted. ఎవరైనా నా దగ్గరకు వచ్చి కూర్చొని ఎట్లా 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 అబ్బాయి ఇప్పుడు ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం ఏం చేద్దాం అని భయపడి, ఏమైందా, ఏంటిది, ఏం చేద్దాం ఏంటిది, అంటే నాకు ఇప్పుడు ఇడ్లీ కావాలి, ఎట్లా ఎట్లా నాకు ఇడ్లీ ఎట్లా ఎట్లా అన్నాడు. ఓరి తిక్కలోడా, ఎక్కడ మెంటలో కేసురా నువ్వు, మెంటలోడివి. ఇడ్లీ కావాలి ఎట్లా ఎట్లా ఏందిరా ఇడ్లీ, ఎన్ని వందల ఇడ్లీలు కావాలి చెప్పు. నా దగ్గరకు వచ్చి నువ్వు ఇడ్లీ కాదు, నువ్వు బిర్యానీ కావాలన్నా సరే పెడతాను, బిర్యానీ కాదు. ఇక మళ్ళా దానికి మా బియ్యం గియ్యం అంతా కల్తీ ఎందుకు అని అచ్చంగా మేకనే తిను, ఓ పది మేకపోతులు కావాలని తిను. అరే నా దగ్గరికి వచ్చి నాకు ఎట్లా ఇడ్లీ ఇడ్లీ, స్టూపిడ్ ఫెలో, నన్ను ఏమనుకుంటున్నావు నువ్వు అని నాకు తిక్కరేగుతుంది, కోపం వస్తుంది. అలాగే నీ సమస్యలన్నీ దేవుని ముందు ఒక ఇడ్లీతో సమానం. నీ సమస్యలన్నీ కూడా ఒక ఇడ్లీతో సమానం. ఎట్లా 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 అంటే ఏంద్రా ఎట్లా, అదొక సమస్యే కాదు, అసలు ఇష్యూనే కాదు. ఏం కావాలో తీసుకో. దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని మొదట వెదకండి, తర్వాత ఇవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా రోజుల కిందట నేను వాళ్ళ పొద్దున జ్ఞాపకం చేసుకున్నాను, నా మీద జంట నగరాలలో ఉన్న సంఘాలన్నీ భగ్గుమని మండినాయి. పెద్ద దుమారం, పెద్ద దుమారం, పెద్ద పెద్ద బిషప్పులు, పెద్ద పెద్ద పాస్టర్లు, సంస్థల నాయకులు, ఒక ఐదు వందల మందికి ఉత్తరాలు రాసి నా మీద ఓఫీరు గారు మంచోడు కాదు, దుర్మార్గుడు, భ్రష్టుడు, ఇది అది అని ఏమేమో నా మీదగా చెప్పడానికి వీల్లేని మాటలన్నీ పుట్టించారు. ఏదంటే మా అమ్మగారు వెళ్ళిపోయింది, అప్పుడు పాస్టర్ అమ్మగారు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అయినటువంటి దుమారం అది. నన్ను మిక్కిలిగా ప్రేమించిన ఒక అక్కయ్య గారు ఉండే. ఆ అక్కయ్య గారు నన్ను ఇంటికి పిలిచారు. ఓఫీర్ ఒకసారి ఇంటికి రా, ఏంటో వినబడుతుంది నీ గురించి ఏంటి అని పిలిచింది. వెళ్ళాను. అక్క మంచి టీ చేస్తుంది, టీ చేసి ఇచ్చి, అప్పుడు బాగా టీ తాగేవాడిని కదా. ఏంటి ఓఫీర్, ఏంది అసలు సంగతి ఏం చెప్పంటే, ఈ అక్క ఇలా జరిగింది, నాదేం తప్పు లేదు, నేనేం తప్పు చేయలేదు, ఇలా ఇలా అందరూ కల్పించుకొని మాట్లాడుతున్నారు. అవునా, వెయ్యిల మంది మాట్లాడుతున్నారా నీ గురించి, అవునా, సరే నాకు తెలుసులే అక్క అని చెప్పి. మరి ఇప్పుడు ఎట్లా, నెక్స్ట్ what happens, తర్వాత ఏం జరుగుతుంది, మరి నీ సేవకి ఏం జరుగుతుంది, నీ లైఫ్ ఎట్లా, నీ సేవ ఎట్లా, ఎట్లా కంగారు పడుతుంది. నేను కూల్గా టీ సిప్ చేసుకుంటానా, అక్క ఈ కుక్కలు అరిసిన దానంతటికి జీరో ఎఫెక్ట్, ఏమీ ఎఫెక్ట్ ఉండదక్క. ఇదివరకు అట్లాగనే నేను సువార్త చెప్తా, ఇదివరకు అట్లాగనే బాప్తిస్మాలు ఇస్తాను, ఇదివరకు అట్లాగనే నేను సంఘాలు స్థాపిస్తా. వీళ్ళు అరిసి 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 అలసిపోతారు తప్ప నేను అలసిపోకుండా ముందుకు పరిగెడతాను. నువ్వు చూస్తూ ఉండు, చూస్తూ ఉండు, ఎండకు మంచు కరిగిపోయినట్టుగా ఇదంతా సద్దుమణిగిపోద్దని చెప్పా. ఆ మాట చెప్పినప్పుడు నాకు యాభై సంఘాలే, ఇవాళ పద్నాలుగు వందల సంఘాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు అరిచిన కుక్కలు ఇప్పుడు ఎవడు అడ్రస్ లేడు. సగానికి సగం మంది చచ్చిపోయారు, సగం మంది అలసిపోయి మంచాన పడ్డారు, రోగిష్ఠులు అయిపోయారు, సంఘాలు చెల్లా చెదురైనాయి. ఇంకా రకరకాల చరిత్రలు. నా మీద పాపం మోపిన చాలామంది నాయకులు వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయితో లేచిపోవడము, ఇట్లాంటి చరిత్రలు కూడా జరిగినాయి. దొంగకు తేలుగుట్టినట్టు కిక్కురమనకుండా పడ్డాడు. కానీ పట్టపగుల అగునంత వరకు వేకువ తేజరిల్లునట్లుగా రంజిత్ ఓఫీర్ అంతకంతకు తేజరిల్లుతూనే ఉన్నాడు. ఎందుకు తెలుసా? నేను వీటికి తాటాకు చప్పుళ్లకు కుందేళ్ళు బెదరవని. ఇప్పుడు నిన్న మొన్న కూడా నా మీద ఏదో చేయబోయారు. ఏమైంది? అరే కూర్చునే పోతాను నేను మంచిగా, నా మనవరాళ్ళు ఇంటికి వస్తే నేను డ్యాన్స్ ఆడుకుంటూ కూర్చున్నాను. ఏం కాదు, నీవు తప్పు చేయనంత వరకు యేసయ్య నీ పక్షంగా ఉంటాడంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య నీ పక్షంగా ఉన్నంత వరకు అగ్నిజ్వాలలు నిన్ను కాల్చలేవు, సింహాలు కూడా నిన్ను ముట్టుకోలేవు. నీవు అన్యాయముగా ప్రవర్తిస్తే, అన్యాయంగా ఎవరినైనా నువ్వు బాధ పెట్టి ఉంటే అప్పుడు నీ మీదికి శిక్ష వస్తుంది. అంతే తప్ప ఎవడో నువ్వు చెయ్యని తప్పు నీ మీద మోపితే, ఎవడో కుక్కల్లాగా అరుస్తూ ఉంటే అసలు నువ్వు భయపడొద్దు. నువ్వు భయపడితే దేవునికి అవమానం. నేను భయపడను.
నేను అప్పటికిప్పటికి చెప్తున్నా, ఓఫీర్ గారు నాకు అన్యాయం చేశాడు అని చెప్పిన వాళ్ళు ఎవరన్నా వచ్చి నిరూపించమను. నేను ప్రసంగాలు మానేసి బైబిల్ పట్టుకొని మామూలు బిలీవర్లా కూర్చుంటా. ఏసైనైతే వదిలిపెట్టలేం కదా, ఇంకో రక్షకుడు లేడు కదా. ప్రసంగాలు చేయను, మామూలు బిలీవర్గా చర్చ్ మెంబర్గా కూర్చుంటా. ఎవరినైనా కాపరిగా పెట్టుకోండి మీరు. నేను ఎవరినైనా అన్యాయం చేశాను అని నిరూపిస్తే, నాకు చేశారు అన్యాయం, నాకు చేశారు కానీ నేను ఎవరికి అన్యాయం చేయలే. ఆర్థికంగా కానీ, ఇంకా జీవన విధానంలో కానీ, శారీరకంగా కానీ, ఏ రీతిగా కానీ నా మీదకి ఎగబడి వచ్చి నాకు అన్యాయం చేశారు తప్ప నేనెవరిని అన్యాయం చేయలే. ఇంకా అందరినీ కాపాడి, నా శత్రువులను కూడా కాపాడాను, నాకు అన్యాయం చేసిన వాళ్ళని కూడా కాపాడే, బ్రతికించాను, ఒక లైఫ్ ఇచ్చాను. అది నా ధైర్యం. యేసయ్య నా పక్షంగా ఉన్నాడు. ఏమండి, యేసయ్య నా పక్షం ఉన్నాడు కనుక సింహములు నన్నేమి చేయలేవు, అగ్నిజ్వాలలు నన్నేమి చేయలేవు, జీరో ఎఫెక్ట్. నా పరువు పోదు, లేకపోతే నాకు ఏ రకమైన నష్టం కూడా జరగదు. దేవుని బిడ్డలారా, అదే ధైర్యం మనకు ఉండాల. దేవుడు దాని నగరులలో ఆశ్రయముగా ప్రత్యక్షమగుచు ఉండటాన్ని బట్టి రాజులు భయపడ్డారట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రాజులను భయపెట్టే దేవుడు మనకు మరణ పర్యంతము తోడై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.